నమస్తే, welcome to Aadhan. నేను మురళి. vijayawada కనకదుర్గమ్మను పద్మశ్రీ పురస్కార గ్రహీత ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు దర్శించుకున్నారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థాన ఈవో కెఎస్ రామారావు ఆలయ మర్యాదలతో గరికపాటికి స్వాగతం పలికారు. అమ్మవారితో పాటు మల్లేశ్వర స్వామి దర్శనం కూడా కల్పించారు. అనంతరం గరికపాటి నరసింహులకు పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ ఈవో అమ్మవారి శేషవస్త్రం, ప్రసాదాలు, చిత్రపటాన్ని అందించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలంలో వెంకటేశ్వర స్వామికి తొంభై తొమ్మిది రకాలతో నైవేద్యాలు సమర్పించారు. కార్తీక మాసం సందర్భంగా గోవిందమాలలు ధరించిన భక్తులు శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రకరకాల పిండి వంటలతో పాటు పండ్లను నైవేద్యంగా సమర్పించారు. ఇలా సరికొత్తగా తమ భక్తిని చాటుకున్నారు భక్తులు. ఈ దీక్ష ధరించడం వల్ల తమ జీవితం మెరుగుపడిందని, అందుకే ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామి దీక్షను స్వీకరించి తిరుపతి వెళుతున్నామని తెలిపారు. సుమారు ఇరవై సంవత్సరాలకు పైబడి ఈ మాలధారణ చేస్తున్నామని భక్తులు తెలిపారు. పల్నాడు జిల్లా నర్సారావుపేటలో విద్యార్థిని ఆత్మహత్య కలకలం రేపుతోంది. కాలేజీ హాస్టల్ బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని అనూష బొల్లాపల్లి మండలం వెల్లటూరు గ్రామానికి చెందినట్లు గుర్తించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. మృతదేహాన్ని నర్సారావుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించి పోస్టుమార్టం నిర్వహించారు. పెన్నుల విషయంలో ఇద్దరు విద్యార్థినుల మధ్య జరిగిన వివాదం కారణంగా మనస్తాపం చెందిన అనూష ఇలా బలవన్మరణానికి పాల్పడినట్లుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఏపీ ముఖ్యమంత్రి chandrababu సోదరుడు Rammurthy Naidu అంత్యక్రియలు నేడు ఆయన స్వగ్రామం నారావారిపల్లెలో జరగనుంది. గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆయన తుదిశ్వాస విడిచారు. రామ్మూర్తి పార్థివ దేహాన్ని తన సొంత గ్రామమైన నారావారిపల్లెకి తరలించారు. ముందుగా ఆయన భౌతికాయంను ఏఐజీ ఆసుపత్రి నుంచి బేగంపేట విమానాశ్రయానికి చేరుకుంది. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో తిరుపతి విమానాశ్రయానికి తరలించారు. అక్కడి నుంచి అంబులెన్స్లో రామ్మూర్తి నాయుడును నారావారిపల్లెకి తీసుకెళ్లారు. మంత్రి నారా లోకేష్ తన చిన్నాన్న భౌతికాయాన్ని దగ్గరుండి నారావారిపల్లెకి తరలించే ఏర్పాట్లు చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండల పరిధిలోని ఏరూరు గ్రామంలో గిరిజన కాలనీకి చెందిన ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. శనివారం ప్రమాదవశాత్తు సొన కాలువలో పడి ప్రాణాలు కోల్పోయారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. శనివారం గ్రామ సమీపంలో ఉన్న సొన కాలువలో బట్టలు ఉతికేందుకు వెళ్లి ప్రమాదవశాత్తు నీటిలో పడిపోయినట్లుగా ప్రాథమికంగా నిర్ధారించారు. దీంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ముళ్లపదల్లో గుర్తు తెలియని వ్యక్తి స్థానికులను కలవరపరిచింది. తాడిగడప వంద అడుగుల రోడ్డులోని కామినేని హాస్పిటల్ సమీపంలో ముళ్లపొదల్లో గుర్తు తెలియని వ్యక్తిని గుర్తించారు స్థానికులు. చలనం లేకుండా పడి ఉండటాన్ని చూసి ఆ వ్యక్తి చనిపోయి ఉంటాడని వన్ వన్ టూకు కాల్ చేశారు అక్కడి అపార్ట్మెంట్ వాసులు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వృద్ధుడిని రక్షించి వన్ జీరో ఎయిట్లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అతడి వివరాలు కూడా చెప్పలేని స్థితిలో వృద్ధుడు ఉన్నాడని పోలీసులు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం అన్నవరప్పాడు గ్రామంలో స్ఫటికలింగానికి అఘోరిమాత ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి స్పర్శ దర్శనం చేసుకున్నారు. అనంతరం ఉమా విశ్వేశ్వర స్వామిని, వెంకటేశ్వర స్వామి దేవాలయాలను సందర్శించారు. అఘోరిమాతకు స్థానిక మహిళలు, ఆలయ పండితులు ఘన స్వాగతం పలికారు.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో తాగిన మత్తులో బీభత్సం సృష్టించారు. పోలీస్ స్టేషన్కు దగ్గరగా ఉన్న హ్యాంగ్అవుట్ బార్లో గొడవ చోటు చేసుకుంది. అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో శంసుద్దీన్ అనే వ్యక్తిపై దాడి చేశారు యువకులు. తాగడానికి వచ్చిన యువకుడు బయట వైన్ షాప్ నుంచి మద్యం తీసుకుని వచ్చాడని హ్యాంగ్అవుట్ బార్ సిబ్బంది యువకుడిపై దాడి చేశారు. తలకు తీవ్ర గాయం కావడంతో ఆసుపత్రికి తరలించారు. దాడి చేసిన సిబ్బంది పరారీలో ఉన్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితుడిని ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేశారు. నిందితుడి కోసం గాలిస్తున్నారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కేరళలో వెలిసిన అయ్యప్ప స్వామికి ప్రతి ఏటా నవంబర్ పదహారవ తేదీన పడిపూజ మహోత్సవం జరుగుతుంది. అదేవిధంగా సింగరాయి గ్రామంలో అయ్యప్ప స్వామికి అత్యంత వైభవంగా పడిపూజ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు స్థానికులు. ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వామి భక్తులతో పాటు భవానీ, ఆంజనేయ స్వామి, శివయ్య మాల వేసిన భక్తులు వచ్చారు. భక్తి గీతాలతో స్వామివారి శరణుఘోషతో వైభవంగా పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా తరలివచ్చి పూజలు నిర్వహించారు. మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి జన్మదిన వేడుకల్ని పొదిలి పట్టణంలో ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్ కేక్ కట్ చేశారు. ఎమ్మెల్యే నారాయణ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. గత ప్రభుత్వం ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసిందని, అభివృద్ధి కుంటుపడేలా చేసిందని tdp నాయకుడు భాస్కర్ తెలిపారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడిపిస్తుందన్నారు. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని, త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పిస్తామని తెలిపారు. వైసీపీ నేత మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు నమోదైంది. విశాఖ నగరానికి చెందిన లా విద్యార్థిని సత్యాల అంజనప్రియ గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిపై ఫిర్యాదు చేశారు. దీనిపై విశాఖ పోలీసులు కేసు నమోదు చేశారు. నిన్న రాత్రి విశాఖపట్నం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ysrcp హయాంలో ఐదేళ్లుగా కొడాలి నాని పత్రికా ప్రకటనలో, అసెంబ్లీ సమావేశాల్లో వాడిన భాషపై అంజనప్రియ ఫిర్యాదు చేశారు. అధికార కార్యక్రమాలలో సీఎం chandrababu నాయుడు, నారా లోకేష్పై అవమానకర రీతిలో అసభ్య పదజాలం ఉపయోగించారని, దుర్భాషలాడుతూ వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారంటూ ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. వైసీపీ సానుభూతి పరురాలు వివాదాస్పద నటి శ్రీరెడ్డిపై తాజాగా పలు స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. గతంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా tdp, janasena, bjp నేతలే లక్ష్యంగా చేసుకుని అనుచిత వ్యాఖ్యలు చేసింది శ్రీరెడ్డి. సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టి రెచ్చిపోయింది. ఈ క్రమంలోనే నవంబర్ పదహారు శనివారం వివాదాస్పద నటి శ్రీరెడ్డిపై గుంటూరులో కేసు నమోదైంది. మాజీ కార్పొరేటర్ దాసరి జ్యోతి శ్రీరెడ్డిపై ఫిర్యాదు చేశారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan వారి కుటుంబ సభ్యులపై అసభ్యంగా నోటికొచ్చినట్లు మాట్లాడిన శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఆమె ఫిర్యాదు చేశారు. దీంతో నగర పోలీసులు శ్రీరెడ్డిపై కేసు నమోదు చేశారు. వరంగల్ జిల్లాలో గ్రూప్ త్రీ పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలవుతోంది. పోలీస్ కమిషనరేట్ పరిధిలో నిర్వహించే గ్రూప్ త్రీ పరీక్షా కేంద్రాల వద్ద మాత్రమే కాకుండా చుట్టుపక్కల పరిసరాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. రెండు రోజుల పాటు కమిషనరేట్ పరిధిలో నూట ఇరవై ఏడు కేంద్రాల్లో నిర్వహించబడే గ్రూప్ త్రీ పరీక్షలను సజావుగా నిర్వహించేందుకు గాను పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు స్పష్టం చేశారు. నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షా కేంద్రాల పరిసరాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కట్టుదిట్టంగా అమలు చేయనున్నట్లు తెలిపారు.
తెలుగు రాష్ట్రాల మధ్య semi high speed train service project తెర మీదకు వచ్చింది. వీటిలో పరిమిత రైల్వే స్టేషన్లు మాత్రమే ఉండనున్నట్లు ప్రతిపాదనలో తెలిసింది. సగటున ప్రతి నలభై తొమ్మిది కిలోమీటర్లకు ఒక స్టేషన్ నిర్మించనున్నట్లు ఈ ప్రతిపాదనలో పేర్కొన్నారు. ఈ మార్గంలో రైళ్లు గంటకు రెండు వందల ఇరవై కిలోమీటర్ల గరిష్ట వేగంతో దూసుకువెళ్లేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు అధికారులు. ఇక్కడ రెండు స్టేషన్ల మధ్య కనిష్ట దూరం ఇరవై ఏడు పాయింట్ ఏడు ఆరు కిలోమీటర్లు కాగా గరిష్ట దూరం తుని రాజమహేంద్రవరం మధ్య ఎనభై ఎనిమిది కిలోమీటర్లుగా నిర్ణయించారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా హిందుస్థాన్ టైమ్స్ లీడర్షిప్ సమ్మిట్లో పాల్గొన్న ఏపీ సీఎం chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. సామాజిక మాధ్యమాల్లో వ్యక్తిత్వ హననానికి పాల్పడటం దారుణమని ముఖ్యమంత్రి chandrababu మండిపడ్డారు. ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడి తల్లి, చెల్లిపైన వారి పార్టీ నాయకులే అసభ్యకర పోస్టులు పెడుతున్నారని అన్నారు. ఇక ప్రజల కోసం పనిచేసిన తనపై అక్రమ కేసులు పెట్టి యాభై మూడు రోజులు జైల్లో ఉంచారని అన్నారు. అది తనను తీవ్రంగా బాధించిందని అన్నారు. చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించానంటూ ఆవేదన వ్యక్తం చేశారు. Congress పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ భద్రత పేరిట తనను, రాహుల్ గాంధీని విమానాశ్రయ రిజర్వ్డ్ లాంజ్లోకి అనుమతించలేదంటూ మండిపడ్డారు. ప్రధాని కోసం టాయిలెట్ను కూడా రిజర్వ్ చేస్తారంటూ తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. జార్ఖండ్లోని ఓర్మంజీలో నిర్వహించిన సభలో ఖర్గే మాట్లాడుతూ BJP పైన, కేంద్ర ప్రభుత్వం పైన నిప్పులు చెరిగారు. ప్రధాని, హోంమంత్రి భద్రత కారణంగా జార్ఖండ్లో ప్రతిపక్ష నాయకుల హెలికాప్టర్లను నిలిపివేయడంపై ఖర్గే తీవ్రంగా స్పందించారు. జమ్మూ కాశ్మీర్లో దట్టమైన మంచు అక్కడి ఎత్తైన పర్వత శ్రేణులను కప్పేసింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో గత రెండు మూడు రోజులుగా మంచు తీవ్రత ఎక్కువైంది. శీతాకాలం ప్రారంభంలోని పరిస్థితి ఇలా ఉంటే రానున్న రెండు నెలల్లో మంచు తీవ్రత మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. సాధారణంగా శీతాకాలం అనగానే మనకు గుర్తొచ్చే ప్రదేశం జమ్మూ కాశ్మీర్. ఇక్కడి ప్రకృతి అందాలు పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తాయి. ప్రస్తుతం చలి తీవ్రత అక్కడ ఎక్కువగా ఉన్నప్పటికీ స్థానికులతో పాటు పలువురు టూరిస్ట్ కశ్మీర్ అందాలను చూసేందుకు తరలివస్తున్నారు. అమెరికాకు చెందిన ప్రముఖ విమాన తయారీ సంస్థ బోయింగ్ నాలుగు వందల మందికి పైగా ఉద్యోగులకు లే ఆఫ్ నోటీసులు జారీ చేసింది. పెద్ద సంఖ్యలో ఉద్యోగులను తొలగించనున్నట్లు బోయింగ్ కొన్ని రోజుల క్రితమే ప్రకటించింది. దీనిలో భాగంగా ఈ నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే నిబంధనలకు అనుగుణంగా వీళ్లు జనవరి వరకు పేరోల్లో ఉంటారు.